VS6 న్యూస్కి స్వాగతం. నేను సుమలత. బీఎస్పీ పార్టీకి యెర్రా కామేష్ రాజీనామా. బహుజన్ సమాజ్ పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నట్లు యెర్రా కామేష్ మంగళవారం మీడియాకు విడుదల చేసిన ప్రకటనలో పేర్కొన్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ 2020 నవంబర్ 12వ తేదీన బీఎస్పీలో జాయిన్ అయ్యారు. అలా మొదలు ప్రతి సంవత్సరం జిల్లా అధ్యక్ష హోదాలో 2020, 2021వ సంవత్సరంలో నిర్దేశించిన జన కళ్యాణ్ దివాస్ డబ్బులను అందజేయడం జరిగింది. 2022, 2023 రాష్ట్ర ప్రధాన కార్యదర్శి హోదాలో భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కమిటీకి నిర్దేశించిన డబ్బులను అందజేయడం జరిగింది. 2023 శాసనసభ ఎన్నికల్లో పార్టీ నుండి పోటీ చేయుటకు అవకాశం కల్పించినందుకు పార్టీ జాతీయ, రాష్ట్ర నాయకత్వానికి ధన్యవాదాలు తెలిపారు. ఇటీవల ఇచ్చిన జన కళ్యాణ్ దివాస్ కార్యక్రమంలో భాగంగా వ్యక్తిగతంగా 5 లక్షలు ప్రతి అసెంబ్లీకి లక్ష చొప్పున 5 లక్షలు మొత్తం కలిపి 10 లక్షల రూపాయలను లక్ష్యంగా విధించినారు. కానీ అట్టి లక్ష్యాన్ని అందజేయలేకపోతున్నందుకు చింతిస్తూ బీఎస్పీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి పదవికి, పార్టీ సభ్యత్వానికి రాజీనామా చేస్తున్నానని ఆ రాజీనామా లేఖను రాష్ట్ర అధ్యక్షుడు మంద ప్రభాకర్కు పంపినట్టు తెలిపారు. ఇన్ని రోజులు బీఎస్పీలో తనకు సహకరించిన నాయకులకు, కార్యకర్తలకు కృతజ్ఞతలు తెలిపారు. కామేష్తో పాటు జిల్లా అధ్యక్షులు గంధం మల్లికార్జునరావు, అసెంబ్లీ అధ్యక్షుడు నాగుల రవికుమార్, వినయ్, సోను, బన్ను తదితరులు బీఎస్పీ పార్టీకి రాజీనామా చేశారు.